Hello everyone, welcome back to my channel. So ఈరోజు మన క్లాస్లో భాగంగా కరెంట్ అఫైర్స్ గురించి అయితే ఒక మరొక ఇంపార్టెంట్ టాపిక్ అయితే చేస్తున్నానండి. యాక్చువల్గా మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో మినిమము ఖచ్చితంగా ఒక్క బిట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎవ్రీ టాపిక్లో కూడా ఇంపార్టెంట్గా ఉండేవి మాత్రమే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది క్లాసెస్ అనేవి చూడడం లేదు, బహుశా వాళ్ళకి లాస్ట్ టెట్లో ఏమన్నా హోప్ అయితే లేదేమో తెలియదు కానీ, బట్ క్లాసెస్ అనేవి హిస్టరీ కానీ tenth class history and G K and current అఫైర్స్కి సంబంధించిన వీడియోస్ అనేవి చేస్తున్నాను. సో వాచ్ చేయండి. ఇది మనకు వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించిందండి, అంటే ఇది ఏం ఓల్డ్ వీడియో కాదు. సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి ఏవైతే ఇంపార్టెన్స్ ఉంటాయి, స్పేస్ గురించి ఇస్తారు. సో స్పేస్కి సంబంధించిన క్లాసెస్ అనేది ఈరోజు చూద్దాము. ఫస్ట్ వన్ మనకు వచ్చేసి P S L V rocket C one C sixty one rocket ప్రయోగం గురించి అయితే చూద్దాము. ఇక్కడ మెన్షన్ చేసిన పాయింట్స్ అన్నీ కూడా very very important. So maximum మీకు పాసిబుల్ అయితే నోట్స్ రాసుకోవడానికి అయితే ట్రై చేయండి. రాసేటప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ పెట్టుకునే పంచాయతీ కాకుండా రాసేటప్పుడే పాస్ చేసుకుని వీడియోని నీట్గా రాసుకోవడానికి అయితే ట్రై చేయండి. సరే అండి, ఇంకా లేట్ చేయకోకుండా క్లాస్ అనేది స్టార్ట్ చేద్దాము. అసలు పిఎస్ఎల్వి అనేది ఏంటి? మూడవ తరం రాకెట్ అండి. పిఎస్ఎల్వి అనేది రాకెట్ మూడవ తరం రాకెట్. మనకు బిట్ అడగచ్చు, పిఎస్ఎల్వి రాకెట్ రెండవ తరమా, మూడవ తరమా, ఒకటవ తరమా, పైవన్నీ ఏవి కావనేసి ఇస్తారు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ మూడవ తరం అనేది మెన్షన్ చేయాలి. ఆన్సర్ వచ్చేసి P S L V six sixty one rocket అనేది మూడవ తరం రాకెట్. నెక్స్ట్ పిఎస్ఎల్వి అంటే పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్. చూడండి ఇక్కడ polar satellite launch vehicle. So మనకు ఫుల్ ఫామ్ కూడా అడుగుతారండి. పిఎస్ఎల్వి యొక్క ఫుల్ ఫామ్ ఏంటి ఇక్కడ? Polar satellite launch vehicle. మరి ఈ రాకెట్ ఉంటుంది కదా, సో ఆ రాకెట్ని ప్రయోగించిన డేట్ ఎప్పుడు అయ్యా అంటే May eighteen twenty twenty five, అంటే మనకు ఈ ఇయర్లో మే పద్దెనిమిదో తారీఖున రెండు వేల ఇరవై ఐదులో దీన్ని లాంచ్ చేయడం అయితే జరిగింది. అండ్ దీనిని ఎక్కడ మనకు ప్రయోగించారంటే, అంటే ఎక్కడి నుండి రాకెట్ని పంపించారంటే మన యొక్క ఏపీలోని. ఇప్పుడు మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఏంటి అసలు శ్రీహరికోట అనేది నెల్లూరు డిస్టిక్ కదా, మరి ఇక్కడ చూసుకుంటే మేడము తిరుపతి రాస్తారనేసి మీకు డౌట్ వచ్చిందా అండి? వచ్చే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మనకు ఇది తిరుపతి తిరుపతి జిల్లాలో ఉన్న శ్రీహరికోటలోని షార్లో ఉన్న మొదటి ప్రయోగ వేదిక నుండి ప్రయోగించారు. దీన్ని మొదటి ప్రయోగ వేదిక నుండి ప్రయోగించారు. మరి ఈ పిఎస్ఎల్వి అనేది తీసుకెళ్లిన శాటిలైట్ ఏంటంటే E O S zero nine, E O S zero nine. మరి ఈ ఈఓఎస్ జీరో నైన్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉండే పాయింట్స్ అన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మనకు పిఎస్ఎల్వి ప్రతి పాయింట్ కూడా మీకు ఇంపార్టెంట్ అండి. సో బిట్ ఏ విధంగా అడగచ్చు, మీరు మాత్రం రెడీగా ఉండండి. నెక్స్ట్ E O S zero nine E O S zero nine అంటే ఇది భూమి పరిశీలన ఉపగ్రహము. ఈఓఎస్ అంటే ఏంటంటే ఇక్కడ భూమి పరిశీలన ఉపగ్రహము. ఇప్పుడు మీకు ఒక చిన్న టెస్ట్, ఈఓఎస్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటో నాకు కామెంట్లో చెప్పాలి, ఓకేనా? ఫుల్ ఫాము కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ ఈఓఎస్ అనేది ఎంత వెయిట్ ఉంటుందంటే మనకు పదహారు వందల తొంభై ఆరు పాయింట్ టూ ఫోర్ కేజీస్ అయితే ఉంటుంది. బరువు వచ్చేసి పదహారు వందల తొంభై ఆరు పాయింట్ టూ ఫోర్ కేజీస్ అయితే ఉంటుంది. మరి దీని యొక్క కాలపరిమితి డ్యూరేషన్ ఎంత ఉంటుందంటే ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుందండి. సో ఈఓఎస్ ఉంటుంది కదా, సో ఈఓఎస్ అనేది యొక్క డ్యూరేషన్ ఎంత ఉంటుంది ఇక్కడ ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. మరి ఈ రాకెట్ ప్రయోగించినప్పుడు మూడవ దశ అనేది విఫలం అవ్వడంతో పూర్తి ప్రయోగం విఫలమయ్యింది. సో మనకి ఇక్కడ ఈఓఎస్ ఉంది కదా, సో ఆ మూడవ దశ అంటే మూడవ దశలో పంపించినప్పుడు కూడా విఫలం అవ్వడంతో ఆ పూర్తి ప్రయోగం అనేది విఫలం అయ్యింది. సో ఇది మనకు ఈఓఎస్ గురించి చిన్న matter. Next P S L V C sixty one గురించి అయితే ఇప్పుడు ఇంకా క్లియర్గా చూద్దాము. And P S L V C sixty one వచ్చేసి దాని యొక్క హైట్ ఎంత ఉంటుందంటే forty four point five meters ఉంటుందండి. హైట్ పరంగా చూసుకుంటే forty four point five meters. మరి వెయిట్ ఎంత ఉంటుందంటే మూడు వందల ఇరవై టన్నులు అయితే ఉంటుంది. హైట్ ఏమో forty four point five meters ఉంటే దాని యొక్క బరువు ఎంత ఉందండి ఇక్కడ మూడు వందల ఇరవై టన్నులు అయితే ఉంటుంది. మూడు వందల ఇరవై టన్నులు. మరి ఎన్ని దశలు ఉన్నాయంటే నాలుగు దశలు అయితే ఉన్నాయి. సో పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్లో ఎన్ని దశలు ఉన్నాయనేసి బిట్ వస్తే అప్పుడు మీరు ఆన్సర్ ఏం చేయాలి ఇక్కడ ఫోర్ అనేసి చేయాలి, ఓకేనా? మరి ఈ పిఎస్ఎల్వి ప్రయోగం అనేది అరవై మూడవ ప్రయోగం అండి. ఇది అరవై మూడవ ప్రయోగము. ఇప్పటి వరకు పిఎస్ఎల్వి పిఎస్ఎల్వి సాధించిన విజయాల సంఖ్య చూసుకుంటే సిక్స్టీ ఉందండి. సో ఇప్పుడు వరకు అంటే ప్రస్తుతానికి విజయాలు కన్నా విజయాల యొక్క సంఖ్య చూసుకుంటే ఎంత ఉంటుందంటే సిక్స్టీ ఉంది. మరి పిఎస్ఎల్వి విజయాలను దృష్టిలో ఉంచుకొని దీనికి వర్క్ హార్స్ అని పెట్టారు, పని గుర్రము. సో దాని యొక్క కెపాసిటీ పిఎస్ఎల్వి యొక్క విజయాలు ఉంటాయి కదా, సో అంతు లేకుండా విజయాలు సంఖ్యనే చూడండి ఇక్కడ సిక్స్టీ ఉంది. సో ఆ విజయాలకు దృష్టిలో ఉంచుకొని దీనికి ఏ పేరు పెట్టారు ఇక్కడ వర్క్ హార్స్ అని పెట్టారు. మరి పిఎస్ఎల్వి విజయాలు చూసాము, మరి వైఫల్యాలు కూడా చూద్దామా? వైఫల్యాలు మొత్తం నీకు ఇక్కడ ఎన్ని ఉన్నాయండి ఇక్కడ మొత్తము సిక్స్టీ త్రీ. అందులో సిక్స్టీ వరకు విజయాలు ఉంటే మిగిలిన మూడే కదా మనం వైఫల్యాలు అయింది. సో ఇప్పుడు నైన్టీన్ నైంటీ త్రీలో ఒకటి, టూ థౌజండ్ సెవెంటీన్లో ఒకటి, ఇప్పుడు మనకి ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సో ఇలా పిఎస్ఎల్వి వైఫల్యాలు వచ్చేసి ఈ త్రీ ఇయర్స్లో జరిగాయి.
మరి పిఎస్ఎల్వి రాకెట్ గురించి ప్ర మనకు ప్రయోగం ఎప్పుడు అయిందంటే ఫస్ట్ తొలి ప్రయోగం వచ్చేసి nineteen ninety three nineteen ninety three ఆ రోజు మనకు విఫలమైంది. నెక్స్ట్ ఈ ఘనరూప దశలు ఉన్నాయండి, మొత్తం నాలుగు అని చెప్పాం కదా. సో ఆ నాలుగు దశల్లో ఘనరూప దశలు వచ్చేసి రెండు, అందులో ఒకటి అండ్ మూడవ దశ. ద్రవరూప దశలు వచ్చేసి రెండు, రెండోది అండ్ నాలుగోది. మరి మోసుకెళ్ళే కెపాసిటీ, మోసుకెళ్ళే సామర్థ్యం ఎంత ఉంటుందంటే టూ కేజీస్ కంటే తక్కువ బరువు, టూ కేజీస్ కంటే తక్కువ బరువు. సో ఇదండి చిన్న టాపిక్ పిఎస్ఎల్వి రాకెట్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను. సో నెక్స్ట్ వీడియోలో జిఎస్ఎల్వి రాకెట్ గురించి అయితే వీడియో అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూసారని అనుకుంటున్నాను. అండ్ హిస్టరీ అయితే మెయిన్ హిస్టరీ నుండి వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ చేస్తున్నాను. సో మీరు చూడట్లేదు, సో చూడండి. మీకు నచ్చినట్లుగా అయితే మన ఛానల్ను లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా.